తీగుల్ శివపార్వతి ఆలయంలో ఘనంగా శివరాత్రి ఉత్సవాలు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం తీగుల్ గ్రామంలో పురాతన శివపార్వతి ఆలయంలో శివరాత్రి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. గురువారం ఆలయంలో భక్తులు అమ్మవారికి వడిబియ్యం సమర్పించారు. రామ్నగర్కి చెందిన గండ్ర నరేందర్, రాజేందర్, రాఘవేందర్ కుటుంబ సభ్యుల సౌజన్యంతో మహా అన్న ప్రసాదం అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అయ్యవార్లు పుల్లూరి నాగరాజు, వినయ్ మాట్లాడుతూ పురాతన ఆలయం శివ పార్వతుల దేవాలయంలో స్వామివారిని దర్శించుకుంటే మహాపుణ్యం లభిస్తుందని, తీగులు గ్రామంలో ప్రత్యేకమైన మూడు ఆలయాలు ఉంటాయని, అందులో భాగంగా శివపార్వతుల ఆలయం ప్రత్యేకమైన గుర్తింపు పొందిందని, దాదాపు పదకొండవ శతాబ్దంలో ఈ గుడి నిర్మాణం జరిగినట్లు పురాణాల ద్వారా తెలుస్తుందని, ఇక్కడ ప్రతి శివరాత్రి సందర్భంగా మూడు రోజులు అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ జాతర కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారని, శివరాత్రి ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. దాతల సహకారంతో ఆలయం అభివృద్ధి చేయటం జరుగుతుందని, ఆలయ అభివృద్ధి కోసం ఆలయానికి దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బసప్ప, నిరంజన్, వికాస్, సాయి చరణ్, జస్వంత్, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. ఇది పార్వతీ పరమేశ్వర దేవాలయము, తీగుళ్ళ గ్రామము. ఇది సుమారు పదకొండు వందల శతాబ్దంలో నిర్మించినట్లుగా ఆధారాలు ఏమీ లేవు. కానీ అమ్మవారికి ఉన్నటువంటి ఆ రాతి మకర తోరణాన్ని బట్టి మనము ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో నిర్మితమైనదని చెప్పవచ్చు. మరియు ఇక్కడ చాలా పురాతనమైనటువంటి మూడు రోజులు ఘనంగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. నిన్నటి రోజున మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు స్వామివారికి అభిషేకాలు జరపడం జరిగింది. పన్నెండు గంటల సమయంలో లింగోద్భవ కాల అభిషేకం జర జరపడం జరిగింది. అలాగే రాత్రి మూడు గంటలకి స్వామివారి కళ్యాణోత్సవము అంగరంగ వైభవంగా జరిగింది. ఆ తర్వాత వీరభద్రస్వామి ప్రస్థాయము, అగ్నిగుండ ప్రవేశము, అమ్మవారికి బలి ప్రదానము, గెలుపు కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి
ఈ తీగుల్ గ్రామంలో శివపార్వతుల విగ్రహాలతో పాటుగా ఇది ఎంతో విశిష్టత చెందినటువంటి గుడి. ఇక్కడ పదకొండవ శతాబ్దం నుంచి ఈ ఈ గుడి అనేది స్థాపించబడింది. ఇక్కడ విగ్రహాలను చూస్తే తెలుస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ అతి పురాతనమైనటువంటి శిలా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ గుడిని ఎంతో మంది ప్రతి ఇయర్ కూడా ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త దాతలు వాళ్ళకి తోచినంత ఈ గుడిని డెవలప్ చేయడానికి ముందుకు వస్తానే ఉన్నారు. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా ఈ గుడి దగ్గర అన్ని విధాలుగా అన్ని కార్యక్రమాలు ఇంకా కూడా ఎక్కువ చేస్తూ ఉన్నారు. రాత్రి ప్రతి మహాశివరాత్రి రోజున ఒక అంగరంగ వైభవంగా జరుగుతూనే ఉంటుంది. ఎంతో మంది తండోపతండాలుగా మనకి కుంభమేళకి ఎలా అయితే వెళ్తారో తీగుల్ గ్రామంలో కూడా ఒక చిన్ని మినీ మినీ కుంభమేళలో జరిగినట్టుగానే ఉంటుంది. ప్రజలు ఎక్కడెక్కడ నుండి, ఒక మా తీగుల్ గ్రామస్తులే కాకుండా పక్కన విలేజ్ లో ఉన్న వాళ్ళు, ఈవెన్ మన డిస్ట్రిక్ట్ లో ఉన్న చాలా విలేజ్ తెలిసిన విలేజ్ లో వాళ్ళు కూడా ఇక్కడికి వస్తూ పండగను సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అలాగే నైట్ మహాశివరాత్రి కాబట్టి స్వామివారికి ఇష్టమైనటువంటి రాత్రి కాబట్టి స్వామివారి కళ్యాణం అనేది వన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు జరిగింది. దాని తర్వాత అంతకంటే ముందు స్వామివారిని ఊరంతా కూడా ఊరేగింపు జరిగింది. ఆ మనం మన మనుషులదే కాకుండా మూగజీవులు కూడా ఆ స్వామివారి ఊరేగింపులో పాల్గొన్నాయి. అలాగే కళ్యాణం అయిపోయిన తర్వాతకి అగ్నిగుండాలు, అలా కార్యక్రమం అయిపోయినాక ఇప్పుడు నైట్ నుండి అమ్మవారి కళ్యాణం అయిపోగానే అందరూ బియ్యం పోయడం, ఒడి బియ్యం పోయడానికి అందరూ ఆడ ఆడవారందరూ కూడా తండోపతండాలుగా వస్తున్నారు. చూడడానికి కనుల పండుగ ఉంది. మాకు ఈ పండుగని మా ఊర్లో ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా.
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. వారు మన కోసం కళ్యాణం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. వారికి చక్కగా అర్చక స్వాముల వారు పాదార్చన చేసి, మనం ఇంటికి అల్లుడు వస్తే ఏం చేస్తాం చెప్పాలి? చక్కగా కాళ్ళు కడుక్కోమని నీళ్ళు ఇస్తాం. అదే విధంగా స్వామివారులు సేద తీరడానికి వారికి చక్కగా పాదార్చన చేసి రుద్ర నమక చమకములచే అర్చన గావించారు. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర. పుష్పమాలాలంకరణ కూడా చక్కగా జరిపించారు అర్చక స్వాములు. వారికి సదా నమస్కరిస్తూ ఇప్పుడు కన్యాదానం. మరి కన్యాదానం ఇక్కడ ఎవరు ఎవరికి చేస్తున్నారు అంటే చక్కటి సందేహం. వారు సకల త్రిభువనాధీశ్వరుడు భూలోకాన్నంతటి కూడా సప్తలోకాలను కూడా పరిపాలించేటి పరమేశ్వరునికి మనం కన్యాదానం చేయడం ఏమిటి మరి? కాబట్టి ఇక్కడ స్వామివారు లోక కళ్యాణం కోసం, లోకం చల్లగా ఉండాలి, మనమందరం చల్లగా ఉండాలి, పశుపక్షాదులంతా కూడా చల్లగా ఉండాలి, పాడి పంట పసిడి అంతా కూడా ప్రపంచమంతా కూడా చల్లగా ఉండాలని మన కోసం స్వామివారు కళ్యాణం చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ మీరే వారికి, వారి ఇప్పుడు మనకు పుత్రుడు, ఆ యొక్క అమ్మవారు కూడా మీ యొక్క పుత్రికగా భావించి కళ్యాణం చేయడం అనేటువంటిది మీ జన్మ జన్మల పుణ్యం చేయడం అనేటువంటిది పుణ్య ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ అవకాశం అందరికీ కూడా రాదు. బోలా శంకర భగవానికి, అంబా భవాని మాతాకి.